మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా చాలా ఈజీగా, టేస్టీగా, హెల్దీగా అరటికాయ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ అరటికాయ పులుసు కోసం రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, అంటే ఈ మాత్రం సైజ్, ఓకే, మరీ ఇంత పెద్ద పెద్ద కాకుండా చిన్నవి మీడియం సైజ్ తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. అదేవిధంగా మూడు మీడియం సైజ్ టమాటోలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని వీటిని రెండింటిని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఎస్, ఆయిల్ కాస్త వేడెక్కింది కదా. ఇప్పుడు ఇందులో రెండు చిటికెలు మెంతులు, పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని వీటిని కాస్త చిటపట్లాడిద్దాం. చూసారు కదా, ఆవాలు, జీలకర్ర, మెంతులు చిటపట్లాడే కదా. ఇప్పుడు ఇందులో రెండు చీలిన ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత ఇందులోనే ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసుకుందాం. వేసుకున్నాక లో ఫ్లేమ్లో, ఓకే, అంటే లో టు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ మూత పెడుతూ ఆయిల్ పైకి తేలే వరకు, ఈ పేస్ట్లో పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే వరకు వేగనిద్దాం. చూసారు కదా, ఉల్లిపాయ టమాటో గుజ్జు అనేది చక్కగా వేగింది. ఇదిగోండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది కాబట్టి. ఓకే, ఇలా ఈ విధంగా మనకి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇప్పుడు ఒక అరటికాయ తీసుకొని బాగా చెక్కు తీసుకొని ఈ విధంగా చూడండి, ఈ విధంగా దలసరిగా ముక్కలు కట్ చేసుకొని వీటన్నింటినీ ఇందులో వేసుకుందాం. ఇందులోనే టేస్ట్ సరిపడంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకుని అరటి అరటికాయ ముక్కలన్నింటినీ మగ్గనిద్దాం. చూసారు కదా, మనకి అరటికాయ ముక్కలన్నీ మోస్ట్లీ మనకి ఉడికాయి. చూడండి, మరీ మెత్తగా అయితే ఉడికిపోవద్దు, ఎందుకంటే పులుసులో మెత్తగా ఉడికితే చిదిరైపోతాయి కాబట్టి. ఇదిగోండి, ఈ విధంగా నొక్కితే ముక్క అనేది చిదిరైపోవాలి, అంటే ఇలా చిదగాలి, జస్ట్ అంత మాత్రం ఉడికితే సరిపోతుంది అనమాట. మరీ మెత్తగా ఉడికినా ముక్కలు ముక్కలుగా ఉండక పులుసు అంత టేస్ట్గా ఉండదు కాబట్టి ఈ మాత్రంగా ఉడికితే అంటే మోస్ట్లీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోవాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు కారం ఇలా వేసుకున్నాక ఈ ముక్కలన్నింటినీ ఒకసారి బాగా పట్టించేసుకుందాం. అండ్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మనకి ఉల్లిపాయ టొమాటో పేస్ట్ వేసాం కదా, అడుగంటుతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి. ఇలా మనం వేయించుకున్నాం కదా, ఒక్క నిమిషం పాటు ఈ విధంగా వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఈ విధంగా గుజ్జు తీసుకొని నీళ్ళ నీళ్ళగా ఈ విధంగా వేసుకుందాం. వేసుకున్నాక ఒకసారి బాగా కలిగి పెట్టుకుందాం. పచ్చి కరివేపాకుని వేసుకుందాం. వేసుకొని ఒకసారి బాగా కలిగి పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈ అరటికాయ ముక్కల్ని ఉడకనిద్దాం. ఈ విధంగా ఐదు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసరికి చూసారా, మంచి కలర్తో ఆయిల్ అంతా పైకి తేలి చక్కటి కలర్ వచ్చింది కదా. ఈ స్టేజ్లో మనం వచ్చేసరికి కాస్తంత బెల్లం, ఓకే, కొంతమందికి అయితే బెల్లం ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. కానీ పులుసు అన్న తర్వాత కాస్తంత బెల్లం వేస్తే ఆ టేస్టే వేరండి. ఓకే, ఇప్పుడు చూడండి ముక్క కూడా చిదిరవ్వలేదు అండ్ ముక్క కూడా చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఓకే, చూసారా, ఈ విధంగా ఉడకాలి, మరీ మెత్త మెత్తగా అయితే ఉండకూడదు. ఇప్పుడు ఈ పులుసు వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని హ్యాపీగా సర్వ్ చేసేసుకుందాం. అయితే ఈ పులుసుకి మరింత రుచికరంగా ఉండాలంటే కాస్తంత కొత్తిమీర పైనుండి ఈ విధంగా కాస్తంత కొత్తిమీర చల్లుకొని ఒకసారి బాగా కలిపేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేసేద్దాం. వావ్, చూసాగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీ టెక్నిక్స్తో సింపుల్గా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో టేస్టీ టేస్టీ హెల్దీ అరటికాయ పులుసుని తయారు చేసుకున్నాం కదా. మీరు కూడా నా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ అరటికాయ పులుసుని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.